రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ అధిక వర్షాల వల్ల అనేది మనకు మొక్కలు అనేది చాలా ఏరియాలో చనిపోతున్నాయని చాలామంది అయితే అడుగుతున్నారు. సో మనకు దానికి పరిష్కారం అనేది ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు చాలా ఏరియాల్లో అయితే మనకు వర్షాలు అనేది అధికంగా పడ్డాయి, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడ్డాయి. సో మనకు ఎక్కడికక్కడ పొలాల్లో నీళ్ళు అయితే వాగి ఉన్నాయి. సో మనకు ప్రధానంగా ఈ టైంలో మనకు రైతులు చేయాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మనకు ఆ వాగి ఉన్న నీళ్ళని అయితే బయటికి పోయే విధంగా అయితే మనం మొదటిగా ఫస్ట్ చేయాల్సిన పని అయితే నీళ్లు ఇంకిపోయే విధంగా అయితే మనం చేసుకోవాలి. సో నీళ్ళు అక్కడే వాగి ఉన్నట్లయితే మనకు మొక్క అనేది ఖచ్చితంగా చనిపోయే అవకాశం ఉంటుంది. సో మనకు నీళ్ళు అనేది ఇంకిపోయిన తర్వాత అయితే మనం కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తాను. ఆ జాగ్రత్తలను అయితే పాటిస్తే మీకు మొక్క అనేది ప్రతి మొక్క వందకు వంద శాతం బతికే అవకాశం ఉంటుంది. సో మనకు ప్రధానంగా అయితే పత్తి కానీ mirapa కానీ ఈ టైంలో అయితే మొక్క తేమ ఎక్కువ అవ్వడం వల్ల వడిలిపోయి చనిపోవడం జరుగుతుంది. సో మనకు మిరపలో అయితే మనకు చిన్న మొక్కలు కాబట్టి ప్రధానంగా అయితే ఎక్కువ శాతం పత్తి అయితే ఒక స్టేజ్ వరకు తట్టుకోగలదు. ఈ mirapa అయితే ఖచ్చితంగా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది తేమ ఎక్కువ అవ్వడం వల్ల. ప్రధానంగా kamdam kullu సమస్య, veru kullu సమస్య, దాంతోపాటు మనకు కాండం దగ్గర బూజు రావడం ఈ విధంగా అయితే మిరపలో వస్తుంది ప్రధానంగా ఈ టైంలో అయితే. దాంతోపాటు మనకు pandaku సమస్య అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. తేమ అనేది ఎక్కువ అవ్వడం వల్ల భూమిలో నుంచి పోషకాలు అనేది మొక్కకు అందకపోవడం వల్ల కూడా మనకు ఈ pandaku సమస్య, అలాగే మొక్క గ్రోత్ రాకోకుండా ఈ విధంగా చాలా అంటే చాలా సమస్యలు ఏర్పడతాయి ఇప్పుడు mirapa పంటలో అయితే. దాంతోపాటు మనకు మొక్క అనేది ఎర్రబడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు భూమిలోనున్న పోషకాలను అనేది తేమ ఎక్కువ అవడం వల్ల మొక్క పీల్చుకోలేకపోతుంటుంది. సో మనకు పైనుంచి స్ప్రేయింగ్స్ ఏం అందించాలి ఈ టైంలో, అలాగే మనకు కాండం కుళ్ళుకు, veru kullu సమస్యకి, అలాగే ఈ చెట్లు చనిపోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి తెగులు మందులను వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. సో ప్రతి ఒక్క రైతాన్ని ఏం చేయాలంటే ఈ వీడియోని అయితే మీరు పూర్తిగా అయితే చూసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. సో మీ నుంచి ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీకు ప్ర ఒక ఐదు ఫంగిసైడ్స్ అంటే తెగులు మందులను ఎలాంటి పోషకాలను వాడుకోవాలి, దాంతోపాటు మనకు ఇప్పుడు వర్షాలు అనేది తగ్గిన తర్వాత ఎలాంటి ఎరువులు ఎన్పీకే ఫర్టిలైజర్స్ వాడుకోవాలి అనే దాని గురించి అయితే మీకు అందిస్తాను ఈ వీడియోలో అయితే. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే మనకు ప్రధానంగా అయితే వచ్చేది తెగులు సమస్య అనేది అధికంగా వస్తుంది. దాంతోపాటు మనకు దోమ సమస్య అనేది వస్తుంది కూడా. మనకు ఇప్పుడు ప్రధానంగా అయితే తెగులు సమస్యకే ఎక్కువ వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు మొక్కలు అనేది చనిపోయే స్టేజ్కి వస్తుంటాయి కాబట్టి. దాంతోపాటు మనకు ఇప్పుడు పోషకాలు అనేది మొక్కకు ఎక్కువగా అందించాలి. ఎందుకంటే భూమిలో నుంచి పోషకాలను అనేది మొక్క పీల్చుకోలేదు, ఎందుకంటే తేమ శాతం ఎక్కువగా ఉంది. సో మనం పైపాటిగా స్ప్రేయింగ్ ద్వారా అయితే పోషకాలను అయితే అందించాలి. సో అవి ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు కాండం మిరపలో కాండంకుళ్ళు, వేరుకుళ్ళు సమస్య, pandaku సమస్యకైతే ఇవి ఇది నేను చెప్పే ఒక ఐదు నుంచి ఆరు ప్రోడక్ట్లు అయితే మీకు అన్ని రకాల తెగులుకు అయితే పనిచేస్తాయి. సో వీటిలో ఏదో ఒకదాన్ని ఒకటి కాకుంటే రెండు, ఒక ఒక ఫస్ట్ స్ప్రేయింగ్లో కంట్రోల్ కాకుంటే రెండో స్ప్రేయింగ్లో కూడా వాడుకోండి. సో ఇవి డ్రించింగ్ చేసుకోవచ్చు, నేను చెప్పే ప్రోడక్ట్లు స్ప్రేయింగ్ అయితే కూడా చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్దాం. అందులో మనకు ఈ మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన conika అండి. సో మనకి ఈ కొనికాలో వచ్చి టెక్నికల్ ఏంటంటే మనకు కొసికామైసిన్ అనేది ఇందులో ఉంటుంది. సో దాంతోపాటు మనకు కాపరాక్సిక్లోరైడ్ అనేది నలకు నలభై ఐదు శాతం, కొసికామైసిన్ అనేది మనకు ఐదు శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మొక్క అనేది సమ ఎక్సలెంట్గా అయితే కోలుకోవడం జరుగుతుంది. మొక్కకైతే మొ భూమిలో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా చంపే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో చెడు బ్యాక్టీరియా అనేది మొత్తం నాశనం చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనం దీన్ని స్ప్రేయింగ్ పైపాటిగా స్ప్రేయింగ్ చేసుకోవాలి మొక్కకు అయితే అనుకుంటే మనకు రెండు వందల యాభై గ్రాములు అయితే ఒక ఎకరానికి కొనికనైతే వాడుకోండి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా మనకు మొక్క అనేది తక్కువ స్టేజ్లో ఉంది, మనకు ఈ కాణ వివిధ తెగులు సమస్యలు అనుకున్న వాళ్ళు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చిన్న మొక్క కాబట్టి చేసుకోవచ్చు. సో దాంతోపాటు మనకు ఈ డ్రించింగ్ చేసుకోవాలి. కాండంకులు వేరుకుళ్ళ సమస్య ఉన్న వాళ్ళు, అలాగే మనకు కాండం దగ్గర బూజు రావడం అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా స్ప్రేయింగ్ కాకుండా డ్రించింగ్ అయితే చేసుకోండి దీన్ని వచ్చి. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి కొనికాని వచ్చి మనం ఐదు వందల గ్రాములు అయితే ఒక ఎకరానికి డ్రించింగ్ చేసుకోవడానికి వాడుకోవాలి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ కొనికానైతే వాడుకోండి. ప్రధానంగా అయితే ఫస్ట్ ప్రోడక్ట్ దీన్నే వాడుకొని నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. సో కొనికానైతే వాడుకోవచ్చు డ్రించింగ్కి, స్ప్రేయింగ్కి. సో డ్రించింగ్కి వచ్చి మనం ఐదు వందల గ్రాములు వాడుకోవాలి. మనం పైపాటిగా స్ప్రేయింగ్ చేసుకోవడానికి రెండు వందల యాభై గ్రాములు అయితే కొనికను వాడుకోండి. లేకపోవచ్చు, సో కొన్ని ఏరియాలో లేకపోవచ్చు. సో చాలామంది కొన్నిసార్లు conika స్ప్రే చేసిన తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు అనుకున్న వాళ్ళైతే ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్తాను. సో అందులో వచ్చి మనకు ఈ sygenta కంపెనీకి చెందిన reedomilgold gold. So ఇందులో మనకు టెక్నికల్ వచ్చి మనకు ఈ మెటలాక్సిల్ అనేది నాలుగు శాతం, దాంతోపాటు మనకు మ్యాంకోజెబ్ అనేది అరవై నాలుగు శాతం అనేది ఇందులో డబ్ల్యూపీ రూపంలో అనేది ఉంటుంది. సో మనకి ఈ reedomilgold అనేది మనకు కుళ్ళుకు సంబంధించి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దాన్ని మనం స్ప్రేయింగ్ కూడా వాడుకోవచ్చు. సో మనకు చిన్న మొక్కలు కాబట్టి ప్రధానంగా వచ్చేది pandaku సమస్య. సో ఈ స్ప్రేయింగ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే మనకు ఎన్పికే న్యూట్రియన్స్ అయినా త్రిబుల్ నైన్టీన్ అయితే ఖచ్చితంగా కలిపి స్ప్రే చేసుకోండి స్ప్రేయింగ్ చేసేటప్పుడు అయితే ప్రతి తెగులు మందులో. సో దాంతోపాటు మనకు ఈ ఖచ్చితంగా అయితే మనకు మొక్క తొందరగా కోలుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఏరీస్కి సంబంధించిన ప్లాంటోమైసిన్ అయితే కలిపి వాడుకోండి. సో ప్లాంటోమైసిన్ ఈ తెగులు మందులు అయితే వాడుకోండి. ఒక మనకు ఈ కొనికలో మాత్రం ప్లాంటోమైసిన్ కలపనాల్సిన అవసరం లేదు. సో మనకి ఈ reedomilgold వాడాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అలాగే మనకు త్రిబుల్ నైన్ మూడు పంతొమ్మిదిలో అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో మనకు మొక్కలు పైనుంచి పాటిగా మనం మూడు ఎన్పికే న్యూట్రిషన్ అందించడం వల్ల కూడా మనకు మంచిగా మొక్క అనేది గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది, మొక్క రికవరీ కావడానికి దోహదపడుతుంది.
సో మనం ఈ Ridomil Gold నుంచి స్ప్రేయింగ్ చేసుకోవడానికి రెండు వందల యాభై గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. సో డ్రించింగ్ చేయాలనుకున్న వాళ్ళైతే ఐదు వందల గ్రాములు అయితే డ్రించింగ్ చేసుకోండి. వేరు వేరు దగ్గ కాండం దగ్గర డ్రించింగ్ అయితే చేసుకోండి. సో మంచిగా అయితే వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది కాండంకులు బూజుకులు రాకోకుండా మనకు సమర్థవంతంగా అయితే ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ రిడోమిల్ కాకుండా మనకు ఈ sygenta కంపెనీకి చెందిన ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది చాలామందికి తెలుసు, సిఓసి అంటారు, కాపర్ ఆక్సిక్లోరైడ్ అని. సో ఈ సిఓసిలో వచ్చి మనకు సి కాపర్ ఆక్సి సిఓసి అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. అది sygenta కంపెనీకి చెందిన blue coper, సారీ అండి sygenta కంపెనీకి చెందిన బ్లూ కాపరు. సో ఇది మీకు blue coper అవైలబుల్గా లేకపోతే టాటా కంపెనీకి చెందిన బ్లీటాక్స్ అని కూడా వాడుకోవచ్చు. సో ఇందులో సేమ్ టెక్నికల్ ఉంటుంది. సో ఈ రెండింటిని మనం వీటిలో ఏదో ఒక దాన్ని అయితే డ్రించింగ్ చేసుకోండి. సో కాండం కుళ్ళకైతే ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి స్ప్రేయింగ్ అయితే. డ్రించింగ్ అయితే మనం ఐదు వందల గ్రాములు అయితే డ్రించింగ్ కాండం దగ్గర డ్రించింగ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. సో దీంట్లో ఖచ్చితంగా అయితే ప్లాంటోమైసిన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ప్లాంటోమైసిన్ డ్రించింగ్ కూడా ప్లాంటోమైసిన్ వాడుకోండి, ఎందుకంటే ఇది ఒక యాంటీబయాటిక్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో తొందరగా రికవర్ అవ్వడానికి ఈ ప్లాంటోమైసిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకు స్ప్రేయింగ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా ఈ ఎన్పికే న్యూట్రియన్స్ అయినా త్రిబుల్ నైన్టీన్ కానీ లేదా మైక్రో న్యూట్రియన్స్ అయినా మ్యాక్స్ కానీ అలాంటి పోషకాలు అందించే వాటిని స్ప్రే చేసుకోండి కాంబినేషన్లో అయితే. పంటలలో వచ్చి pandaku సమస్యకి, వేరుకుళ్ళు సమస్యకి, అలాగే మనకు ఈ కా కాండంకుళ్ళు, వేరుకుళ్ళు, కాండం దగ్గర బూజు రావడం, అన్ని రకాల తెగులు సమస్యకి ఇవే పనిచేయడం జరుగుతుంది. సో వీటిలో ఒకదాన్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో మనకు ప్రతి దాంట్లో మీరు ఇప్పుడు చెప్పిన వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఈ corteeva కంపెనీకి చెందిన kocide టూ థౌజండ్ అండి. సో ఈ కొసైడ్లో కంటెంట్ ఏముంటుందని తెలుసుకున్నట్లయితే ఇందులో కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది యాభై మూడు పాయింట్ ఎనిమిది శాతం, దాంతోపాటు మనకు మెటలిక్ కాపర్ అనేది మనకు ఇందులో ముప్పై ఐదు శాతం అనేది ఉంటుంది. సో వీటన్నిటికంటే అదనంగా పనిచేసడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఈ kocide అయితే దొరికిన వాళ్ళు ఖచ్చితంగా అయితే దీన్ని కొసైడ్ని అయితే వాడుకోండి. డ్రించింగ్ అయితే మనము ఒక ఎకరానికి వచ్చి ఐదు వందల గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు స్ప్రేయింగ్కి వచ్చి మనకు పైపాటిగా అయితే మనం రెండు వందల యాభై గ్రాములు అయితే స్ప్రేయింగ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. కొసైడ్ని అయితే స్ప్రేయింగ్కి వచ్చి రెండు వందల యాభై వాడుకోండి, డ్రించింగ్కి అయితే ఐదు వందల గ్రాములు అయితే వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఈ kocide కూడా పనిచేయడం జరుగుతుంది. సో మొక్కకైతే ఖచ్చితంగా అయితే ప్రతి ఏ దాన్ని వాడుకున్నా కాంబినే స్ప్రేయింగ్ చేయాలనుకున్న వాళ్ళు కాంబినేషన్లో అయితే మీరు పోషకాలను అయితే అందించండి. మ్యాక్స్ కానీ లేకపోతే త్రిబుల్ నైన్టీన్ కానీ అలాంటి పోషకాలని ఖచ్చితంగా అందించండి. సో మన ప్రొడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ అదామా కంపెనీకి చెందిన mastercop అండి. సో ఈ మాస్టర్ క్రాప్లో మనకు ఏం టెక్నికల్ ఉంటుంది అని తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి కాపర్ సల్ఫేట్ అనేది మనకు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం అనేది ఇందులో ఉంటుంది ఎస్సీ కాంబినేషన్లో అయితే.
సో దీన్ని అయితే వాడడం వల్ల అయితే మనకు ఈ కాపర్ సల్ఫేట్ అనేది వాడడం వల్ల అయితే మనకు ఈ స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు, అలాగే మనకు డ్రించింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ కాపర్ సల్ఫేట్ నుంచి మనకు దీన్ని వాడడం వల్ల అయితే ఎక్సలెంట్ అయితే రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని నేను ఇంతకుముందు వాడాను. సో ఈ దీన్ని స్ప్రే చే డ్రించింగ్ చేసుకోవడం వల్ల కాండంకులు వేరుకుళ్ళ సమస్య అయితే సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. దీన్ని ఒక ఎకరానికి వచ్చి నాలుగు వందల ఎంఎల్ స్ప్రేయింగ్ అయితే వాడుకోవాలి. డ్రించింగ్ అయితే ఒక లీటర్ అయితే ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఈ యాదమ్మ కంపెనీకి చెందిన mastercop వచ్చి ఏ పంటలలో అయినా వీటిని వాడుకోవచ్చు. సో mirapa పంటలో అయితే ప్రధానంగా వాడుకోండి. సో మనకు ఇవి అన్నీ మీకు అవైలబుల్గా లేకపోతే ఈ కాండంకుళ్ళ సమస్య ఎక్కువగా ఉందనుకుంటే మీకు ఈ bayer కంపెనీకి చెందిన infinito అయితే వాడుకోండి. సో మనకు ఈ infinito వాడడం వల్ల అయితే మనకు తొందరగా మొక్క అనేది రికవర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ దీంతోపాటు ఈ infinito అయితే ప్రధానంగా ఎక్కువ దశ ఎక్కువ అయితే కాండంకుళ్ళ సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ bayer కంపెనీ infinito అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా ఈ ఏరీస్ కంపెనీకి చెందిన ప్లాంటోమేషన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మొక్క అనేది తొందరగా రికవరీ కావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇందులో వచ్చి మనము దీన్ని ఒక ఎకరానికి వచ్చి infinito వచ్చి మనకు ఒక లీటర్ని అయితే డ్రించింగ్ చేసుకోవడానికి వాడుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా అయితే. సో మనం దీన్ని డ్రించింగ్ చేసుకోవడం వల్ల అయితే మనకు వందకు వంద శాతం అయితే రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ పంటలలో ఎక్క వీటిని స్ప్రే కానీ డ్రించింగ్ చేసుకునే టైంలో అయితే మొక్కలలో తేమ శా భూమిలో తేమ మాత్రమే ఉండాలి. సో మనకు ఈ నీళ్లు ఉన్న టైంలో అయితే మనం డ్రించింగ్ చేసుకున్నా కూడా మనకు ఎలాంటి రిజల్ట్ అయితే ఉండదు. సో నీళ్ళు అనేది ఇంకిపోయిన తర్వాత మనకు ఈ డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు వేరు veru kullu కానీ kamdam kullu సమస్య కానీ చక్కటి పరిష్కారం అయితే ఉంటుంది వీటిని వాడుకోవడం వల్ల. సో ప్రతి ఒక్కరైతే ఈ వీటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మీరు ఈ bayer వాళ్ళది infinito అవైలబుల్గా ఉంటే infinito వాడుకోండి, అదామా కంపెనీకి చెందిన mastercop అయినా వాడుకోండి, లేకపోతే corteeva కంపెనీకి చెందిన kocide అనేది అన్నా కూడా వాడుకోండి. ఈ మూడు చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అనేది అందింది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలామంది రైతులకైతే ఇలాంటి సమస్య అనేది ఉంటుంది. సో మీకు ఈ మరికొంతమందికి రైతులకైతే ఈ వీడియోని ఖచ్చితంగా అయితే షేర్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.